అమ్మ, ఇదొక వింత అయినటువంటి ఎక్స్పీరియన్స్ అనమాట ఇది.
పద పద పద.
రాజు రాజు మెల్లగా మెల్లగా మెల్లగరా. తీయండి తీయండి. పట్టిరా పట్టిరా, పట్టుకున్నారా?
Very good.
పట్టుకున్నా. వచ్చింది. ఇప్పటి వరకు దొరికిన చేపల్లో ఇదే పెద్దది.
ఫ్రెండ్స్, ఇదైతే రెండో రూపం చూడండి. ఇదైతే నాటు పద్ధతి అనమాట.
హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చాం. ఏ వీడియో రాజు?
మనమైతే గడ్డకెళ్ళేసి మంచిగా చేపలు పట్టి మంచి వంట చేసి నాటు వంట చేసి అది కూడాను మనకైతే చూపిద్దాం బా. మన యొక్క Forest Cooking Channel అయితే కనుక మన సబ్స్క్రైబర్స్ వీడియోస్ చూస్తూ అడుగుతున్నారు అనమాట, చేపలు పట్టి మంచిగా వంట చేసి చూపించు మనిషి.
ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాము. అలానే మేమందరం కలిసి పెద్ద సాహసమే చేయబోతున్నాము. ఈ వీడియో అయితే మీరు పూర్తిగా చూసిన తర్వాత మీరే అంటారు, ఇంత పెద్ద సాహసం ఎందుకు బ్రో అంటారు.
అవును
సో ఇప్పుడైతే మనము స్టార్ట్ అవుదాం, పదండి.
ఫ్రెండ్స్, చేపలు పట్టే ముందు మీకైతే చిన్న విన్నపం అయితే చెప్తున్నాము. మన వీడియోస్ అయితే కొన్ని లక్షల మంది అయితే చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. మీ అందరికీ తెలిసిందే మా కష్టం అనేది. సబ్స్క్రైబ్ చేసుకోండి.
మేమైతే మీ ముందుకు ఒక వీడియో తీసుకురావాలంటే చాలా ప్రయాసపడతాము. వాటి వెనకాల కష్టం అనేది చాలా ఉంటుంది. కానీ మీ ముందుకైతే మేము కొన్ని చూపించలేము. ఎందుకంటే ఇవన్నీ చూపించిన తర్వాత ఏదో సానుభూతిలో ఉంటుంది, ఇవన్నీ చూపించి మీకు సబ్స్క్రైబ్ ఇట్లా తీసుకున్నట్టు ఉంటుంది అని చెప్పి మీకైతే చూపించాం.
అవును
ఈ యొక్క Forest Cooking Channel సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఎవరైతే చూస్తున్నారో ఈ వీడియోని మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఒక 10% సబ్స్క్రైబ్ చేసుకున్న కూడాను మన ఛానల్ అనేది 30,000 సబ్స్క్రైబర్స్ అయితే క్రాస్ అవుతుంది అనమాట. దయచేసి మా నుంచి చిన్న విన్నపం, మా ఏటీసీ అలానే మా యొక్క Forest Cooking Channel team నుంచి కూడాను మేమైతే చిన్న విన్నపం అనమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మాకైతే ఎంతో ప్రోత్సహించేవారు అవుతారు. మీరు ఇలా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీరు అడిగిన ప్రతి వీడియో కూడాను మీ ముందుకైతే మేము తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాం. మర్చిపోద్దు. ఇప్పుడైతే మనం స్టార్ట్ అవుదాం రాజు, పద స్టార్ట్ చేద్దాం.
పదండి, ఇంకెందుకు లేటు.
ఫ్రెండ్స్, ఈ వీడియోలోని మైక్ సౌండ్ అయితే మీకు వినిపించకపోవచ్చు, ఎందుకంటే మనం గడ్డ ప్రాంతాల్లో దిగుతున్నాం కాబట్టి ఇవి పడిపోయి జారి పడిపోతే చాలా ఇబ్బంది. ఇవి చాలా కాస్ట్ అనమాట. మేమైతే అది ఎఫోర్డ్ చేయలేము. అందుకోసం అని చెప్పి మైక్స్ అయితే తీసి వీడియో అయితే చేస్తున్నాము. ఈ వీడియోలోనైతే కొద్దిగా సర్దుకోండి. నెక్స్ట్ వీడియోలోనైతే మీకు మైక్తోనే మీకు వాయిస్ అంతా కూడా మీకు వినిపిస్తాం.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే తంగలన్నది అయితే దాటుదాం. మామూలు అయితే దాటుతున్నారు చూడండి అటుపక్క.
తంగలన్నది కాదు, తంగలన్ మూవీ చూసి వచ్చాడు నైట్, అందుకే తంగలన్ నది అంటున్నాడు. అక్కడ మన హీరో దాటుతుంటారు కదా, అదే హీరో వాళ్ళు విలన్ వాళ్ళతో కలిసి.
అది మామూలుగా ఉండదు. ఇలాంటి చేపలు పట్టేటప్పుడు ఇలాంటివన్నీ సహజమే, చేసుకుంటూ పోవాలా తప్పదు.
అదే మరి ఇక్కడ చాలా లోతుకున్నట్టుంది రే.
అవునవును, ఇక్కడేమొచ్చి కొద్దిగా ఊబిలా ఉంది, జాగ్రత్త.
పదరా బాబు, ఇట్లాంటి వాటిలో ఊబులు ఉంటాయి. అమ్మ, ఇదొక వింత అయినటువంటి ఎక్స్పీరియన్స్ అనమాట ఇది.
పద పద పద. చిన్నారావు గారు అయితే కనుక చాలా ధైర్యంగా వెళ్తున్నారు ముందుకి.
ఏ ధైర్యం, ఒరే నాకెవరు పడతారా?
ఇలా కత్తికి పట్టుకో,
ఒరే నేను లాస్ట్ ఉన్నాను రా, ఇక్కడ పట్టాలరా.
అలా పట్టుకో. చిన్నారావు చూడు ఒకసారి.
అమ్మా అమ్మా, ఇది
ఫ్రెండ్స్, ఇదైతే కనుక చాలా
ఒరే లోపలేదో చేపలేదో ఇది కదులుతున్నట్టు అనిపిస్తుంది.
కాలుకి ఏదో తగులుతున్నాయిరా, చేప పిల్లలేనవి ఏమో.
అదే అదే చేపలా ఏట్రా, నాకు భయం వేస్తుంది.
ఫ్రెండ్స్, అక్కడైతే చూడండి మన వాళ్ళు ఉన్న దగ్గర ఏమొంచి కిందన నీటి పైన చూడండి చిన్నగా పువ్వులు అయితే ఉన్నాయి, తర్వాత మంచిగా ఆకులు అయితే ఉన్నాయి.
వాటిని ఏమంటారు ఏదో గుర్రపు డెక్కలు మొక్కలు అవేనా కాదా?
అవే అవే గుర్రపు డెక్కలు.
ఏటు మరి అదే మా చదువుకున్నప్పుడు ఇవే కావు మరి.
ఇదిగో లవ్ సింబల్ ఉంది ఇక్కడ. I love you.
అదేరా ఇవి గుర్రపు ఇది కాలు డెక్కలు ఉంటాయి కదా, ఆ ఆకు పాదాలు అట్లా ఉంటాయన్నమాట.
అవును,
అందుకు వీటిని గుర్రపు డెక్క మొక్కలు అంటారు. ఇది
కానీ వీటికి ఎక్కడుందిరా దీని మొదలు?
కిందికి ఉంటదమ్మా, పద. ఇప్పుడు వాటి చూసేంత టైం లేదు మనకు.
ఇదిగో బా, అక్కడ ఇందాక చేపలన్నీ కూడా నాడుతుండే.
ఇప్పుడు కనిపించట్లేదు కదా.
ఇప్పుడు చక్కగా మనం వచ్చాం కదా, లోపలికి వెళ్తాం. బ్రో చేప వస్తే అయిపోయినట్టే. ఇంకా
పదరే మాట్లాడక దాడదాం కానీ
లక్ష్మానికి చూడు ఎలాగా అవుతున్నాడు.
రండ్రా.
చలి చేస్తుంది బా.
ఏ దిగిన తర్వాత దిగేడు చల్లరా బాబు, మీరు బల్లెటోళ్ళు
ఒరే చిన్నారావుని చూడరా రే, చూడరా చిన్నారావుని.
కాదు. చిన్నర బాబు ఏంటి ఇంత భయపడుతున్నాడు?
ధైర్యమే సాహసం, సాహసమే ధైర్యం.
పదండి. ఎలా రేలేరే కాదు, అక్కడ దూకే ఉంటే అక్కడ పెద్ద ఊబి ఉందట చూడు, దిగిపోతాం.
నేను ఉన్నా కదా బ్రో రక్షించడానికి.
అన్న బోయజ్ అయినా వచ్చామా?
వచ్చేమన్నా
ఎక్కడ పట్టబోతున్నాం ఇప్పుడు?
ఈ తుప్పల లోపల,
దీని లోపల.
ఈ తుప్పల లోపల ఈ గడ్డి ఉంది కదా, ఆ గడ్డి లోపల
రాజు ఉండరా, అప్పుడు ఎలాగుంటరా, కదపకరా.
కట్టపేస్తే బయటికి వెళ్ళిపోతాయి బామర్ది.
ఆడి మనుషులు అటు.
ఎవరైనా ఉన్నారా?
ఇది వే ఆఫ్ జంగిల్ కాదు, వే ఆఫ్ వాటర్ ఇది, అర్థమైందా?
కష్టం. ఈ లోపలికి పోదుమా,
ఇప్పుడైతే
వెళ్ళు, నేను రాను.
లోపలికి వెళ్దామా?
ఇదిగో మామూలు అయితే పాతబడిన చిరిగిపోయిన మా దోమతెరలు అయితే తీసుకొచ్చాం. మామూలు అది ఇప్పుతున్నారు. కొత్తవైతే కాదు, మళ్ళీ మీరు కామెంట్స్ లో పెట్టుకుంటారు, కొత్తవైతే కాదు, పాత చిరిగిపోయినవి పనికిరానివి అలా అని చెప్పమన్నాడు.
నిజమంటారా?
సెట్ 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 అండి. ఫ్రెండ్స్ మామూలు అయితే స్టార్ట్ చేశారు. ఈ దోమతెరలు అయితే పట్టుకున్నారు.
ఒకరు బేటు బావా.
రాజు రాజు మెల్లగా మెల్లగా మెల్లగరా, ఏదో సౌండ్ చేసిందట. సౌండా? అదే అలికిడి. మెల్లగా వెళ్తున్నారు మా వాళ్ళు. కిందికి పెట్టండి, కిందికి పెట్టండి అడుగున. గణేషు కింది నుంచి రావాలరా. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వెళ్తున్నాం. చిన్న చిన్న చేపలు అయితే కనిపిస్తున్నారు రాజు, వచ్చే ఇదిగో చిన్ని చేపలు.
అవునా, కదా
మన మొదటి ప్రయత్నంలో ఏవి వస్తాయో చూద్దాం, ఏ వింత వింత జీవులు వస్తాయో, అవతర పిల్లలు వస్తాయో. తమ్ముడైతే ఆ చివారుకున్నాడు, నేను ఇక్కడ ఉన్నాను. మధ్యలోనేమో మా చిన్నరు బాగున్నాడు. ఫ్రెండ్స్ లోపలంటే చేప అయితే ఉందంట పెద్దది. మనోళ్ళైతే దానికోసం ప్రయాసపడుతున్నారు. వచ్చిందా? వచ్చిందంట, ఉందండి, మీకు చూపిస్తాను. మొదటిసారి అనమాట పడ్డం. పట్టేరు లేదనేది చూపిస్తాను ఇక. ఏదిరా రాజు?
చివరి నుంచి చూడండి, ఈ లోపల ఉంది బా.
ఏది ఏది పట్టేవా?
పట్టేశాను నేను, పట్టేశాను.
తీయండి తీయండి.
పట్టేవా? ఓకే
ఓకే పట్టుకున్నారంట రెండు చేపలు అయితే.
బాగా పట్టుకోండి.
పట్టాను, గట్టిగా పట్టాను నేను.
అలా అలా
పెద్దవా చిన్నవిరా?
గట్టిగా పట్టుకోండి.
పెద్దవే. ఇదిగో
ఓకే ఓకే ఓకే.
పద, అక్కడ తీసుకెళ్దాం బయటికి.
ఎక్కడ బయటిగా? ఓరే అక్కడ కిందికి పడదోసిస్తాం మేము.
ఇక్కడే మరి అటు గడ్డ ఉంది, ఇక్కడే తీసేది.
ఇక్కడ తీసేయండి.
ఇక్కడ తీయండి, ఇక్కడ తీయండి, తీయండి.
ఇక్కడ తీయాలా?
బకెట్ తీసుకురావాల్సింది కదా ఇల్లు.
ఇలా ఇలా పట్టుకో, ఇలా ఇలా
ఫ్రెండ్స్ మొత్తానికి అయితే రెండు చేపలు అయితే పట్టాము. ఇది రెండో ప్రయత్నంలో అనమాట.
రెండో ప్రయత్నంలో రెండు చేపలు అయితే దొరికాయి మాకు.
ఉన్నాయి.
ఇలా ఇలా పెట్టు, ఇలా ఇలా
మాకున్న ఆనందం అయితే చూడండి.
ఊరి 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 కిందికి పడిపోతేరా,
ఇలా పట్టుకో, చూపించడానికి బాగుంటుంది. ఇలా ఇలా
ఇదిగో ఇదిగో,
కిందికి పడిపోతాయి జాగ్రత్త.
పట్టుకోండి.
అవునరా కొద్ది పెద్దదేరా, పర్లేదురా.
ఇదిగో ఇదిగో వారిది, ఇదిగో ఒకటి.
ఏదేది?
అదే ఒకటి.
ముళ్ళు ఉన్నాయి రాజు,
ఇదైతే పెద్ద చేపరా. ఇది గణేష్ గడిది చిన్న చేప, కానీ ఇదైతే పెద్ద చేప.
ముళ్ళు
ఒక ముళ్ళు ఉన్నాయరా. ఇది ఏ రకమో మనకు తెలియదు అసలు. ఏ చేప దీన్ని?
ఇది గొరస చేప అంటారు.
గొరిసే, గొరిస, ఓకే, ఒరిసా.
గొరస, గొరస. గొరస.
ఓకే, మొత్తానికి అయితే రెండు చేపలు అయితే పట్టుకున్నాం. అవునమ్మా, ముళ్ళు అయితే భయంకరంగా ఉన్నాయి. సరే, ఇప్పుడు ఎక్కడ పెడదాం ఇవి?
ఈ చేపలనేమొచ్చి అన్నీ ఉన్నారు కదా, అన్నీ అయితే చూసాడు అనమాట. ఇక్కడ ఉన్నాయనేసి అలా చూసుకుంటూ వచ్చాడు. సో ఇక్కడైతే ఉన్నాయి. ఇంకోటి పెద్ద దానికోసం చూసి వచ్చాడు, కాకుంటే చిన్నవి రెండైతే చిక్కాయి మాకు.
దొరికాయి ఆడమగ.
మొత్తానికి లవర్స్ని పట్టుకున్నారే మీరు?
ఎస్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు రెండో రౌండ్ కింద వెళ్తున్నాం అనమాట. చూద్దాం మరి రౌండ్లు ఎన్ని పడతాయి ఏంటనేది.
మామూలు అయితే కరెక్ట్గా కాసున్నారు వీళ్ళు, మన వాళ్ళు చిన్నారు బాహులు, తర్వాత ఇది గణేష్ వాళ్ళు, మా బావలు అందరూ కూడాను.
ఇప్పుడు ఎలా చేద్దామంటే ఎక్కడ కనిపిస్తే అక్కడ చుట్టేసి పట్టేద్దాం.
అలిగడేమి లేదా? అదిగో జారి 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 జారి, అదిగో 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 వచ్చింది. అదిగో
అలా కాదు బావ, నువ్వు ఇలా పైకి ఎత్తు బావ.
పైకి
అది ఇక్కడ వచ్చింది. ఇది మళ్ళీ ఉందా?
అడిగి అడిగి అడిగి
అడిగి ఇదిలో నా కాలు కురుండి కొట్టుకున్నాను. ఇది బా, ఇది బా.
చిన్నారా రెండు తోటల మధ్యలో అంటే వెళ్ళిపోయింది అది.
చిన్నారు బావ రెండు తొడల మధ్యలో ఇరుక్కుపోయిందంట.
దొరుకుతుందా దొరకదా చూద్దాం బాగా ఒకసారి. చిన్నారా
అది
మన్ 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 అస్మన్ అస్మన్ మన్ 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 అస్మన్ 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 మన్ మన్.
నా వాళ్ళు ఎడవలు తెలియట్లేదు.
ఉండు బా,
చిన్నారా
బాగుందా బా?
ఉంది బా మరిది, పట్టేసుకున్నాను.
చిన్నారావు గారి ముఖంలో ఎప్పుడు కూడా నవ్వు కనిపిస్తుంది.
పట్టుకొని ఉండు, అలాగే ఉండు.
అన్నది ఏ చేప?
ఇది రాగండి అనుకుంటా.
ఏమో చూస్తే కానీ తెలీదు.
రాగిపిండి.
ఇది ఎక్కడ మాస్ కామెడీ రా బాబు.
బామర్ది బా ఉండు కానీ బా రెప్పలకి తొడుకుతాను కానీ
బావా ఏ పట్టు చిన్నారావు గారి ఫేస్ లో ఎప్పుడైనా సీరియస్ చూడాలంటే ఇప్పుడు చూడాలి, ఎప్పుడు కనిపించదు అది.
ఉండరు, అది జారిపోతుంది అని చెప్పి ఏదో టెన్షన్లో ఉన్నారు వీళ్ళు మనోళ్ళు.
బామర్ది
వస్తుందా బా
మన అని రెప్పే ని మన అసనాలి.
బావా?
ఉండు
చిన్నారావు గారు రెండు తోటల మధ్యలో పెట్టేలాగా.
ఉండు.
ఏయ్ అన్నా
పట్టు గురు పట్టు, అలాగే వచ్చిందా?
ఓకే
ఇదిగోండి ఫ్రెండ్స్ పట్టారు. అమ్మ పెద్దదిరా, పెద్ద చేపనే ఇది.
రాగి బా, రాగిపిండి.
రాగి పిండి అంట ఫ్రెండ్స్ ఇది.
రాగండి, ఈ చేపకి రాగండి అంటారు.
ఏమంటారు దీన్ని? రాగి వెండి,
రాగండి
రాగండి రాగండి రాగండి
రాగండి రాగండి రండి.
రాగండి.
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 ఫ్రెండ్స్ ఇప్పుడైతే మూడోసారి అయితే ప్రయత్నిస్తున్నాము.
బామర్ది
పెద్దదా అన్న?
పెద్దది ఉందట.
అన్నా దొరికిందా?
రెడీగుండు.
దొరకలేదన్న
దొరకలేదా? ఓడి అమ్మ, అంత పెద్ద సౌండ్ చేసింది ఏంద్రా?
చిన్నది కాదు గురు. బామర్ది ఎగురితే మన దగ్గర నుంచి ఎగరాలి. ఇక్కడ కొద్దిగా గడ్డి లేదు కదా.
నీ దగ్గరే అదే
అదిగో అన్నా అన్నా.
అటు చూడండి, పట్టేశాడు పట్టేశాడు.
లేదు లేదు పట్టలేపోయింది.
అయ్యో,
చూడలా,
క్షణం క్షణం భయం, ఉత్కంఠ రేపుతుంది ఇదేదో T20 match లాగా.
భయం భయం. అదే అదే
పట్టుకున్నావా?
పట్టుకోలేపోయినా. చూడు చూడు వచ్చిందటే.
ఇది ఎక్కడ్రా, నాకు కనిపించట్లేదురా.
ఇద్దరు లోపల అటు
పట్టాను కానీ
గుచ్చుకుందన్నా?
అంటే కాలు నాకు మెర్ర అయిపోయింది.
అయ్యో జాగ్రత్త జాగ్రత్త, మెల్లకి పట్టు, పోతే పోనీ తొక్కలో చేప అది.
మెల్లగా దాన్ని చేప కోసం
అక్కడ ఒకటి వచ్చిందా?
ఇక్కడ ఒకటి వచ్చింది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చేప, పెద్ద చేపనే. వామ్మో, ఇది ఎక్కడ దారుణమయ్యా. ఇది ఒక చేప దొరికింది మూడో రౌండ్ లో.
మూడో రౌండ్ లో. పట్టేసి
సూపర్. ఇప్పుడు ఏం చేద్దాం దీన్ని? మెల్లగా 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 రండి. ఇక్కడ ఒకటి ఉందంట.
ఇక్కడ ఒకటి ఉందా? నా టచ్ అయింది కాలు.
అవునా? ఓరు ఇంకెన్ని ఉన్నారు లోపల?
ఇంకా 2-3 ఉన్నట్టున్నాయి బా.
అన్న జాగ్రత్త జాగ్రత్త పెట్టు, పట్టినవన్నీ కూడా లేకపోతే వృధా ప్రయాస అయిపోతుంది.
బావా నెగ్గన
బావా చిన్న చేపలు కూడా ఉన్నాయి బా లోపల తగులుతున్నాయి.
తగులుతున్నాయా కాలుకి?
అదిగో అక్కడ ఒకటి చూసాను నేను.
బావ లాగడం కదా బావ బెస్ట్. అది అక్కడ సరిగా కట్టుబడుతున్నాడు అక్కడ.
లేదు కట్టేస్తాడు మనడు. అక్కడ పెడుతున్నాము అది పట్టిన చేపలన్నీ కూడాను.
ఇంకోటి ఇంకోటి
పట్టేవా?
4 రౌండ్లు బా ఇది, 4 రౌండ్ ఇది.
వచ్చింది చూడు జాగ్రత్త.
నాలుగో రౌండ్లోనే.
తగలలేదు, అటు వెళ్ళి ఉంటుంది.
నేను కూడా అక్కడ వెళ్ళిపోతాను రా.
నాకు కనిపించలేదు అయితే.
అక్కడ దొరకట్లేదు మీ దగ్గర. అది అది
నువ్వు తీయకు ఇది.
తీయట్లేదే ఉండే.
జాగ్రత్త.
పైన చూడండి ఒకసారి, పెద్ద ఇది ఒక పొదలాడుతుందన్నమాట. ఆ పొద కిందనే మేమైతే ఈ చేపలు. అదిగో అదిగో అదిగో, ఓడి అమ్మ ఇంత సౌండ్ చేసింది.
ఒకటి ఒకటి పారిపోతుంది, ఒకటి పట్టుకున్నా.
ఓడి అమ్మ అన్న జాగ్రత్త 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 జాగ్రత్త.
వద్దు, అలాగుండండి అలాగుండండి.
మనం ఉందా మన్య పడతాడులే, గాబరేం లేదు.
ఓడి అమ్మ ఇదేట్రా రాజుగడు పట్టలేదు, ఎవరు పట్టలేదు, అన్నీ పడుతున్నాడు ఇన్నోటి.
పడుకొని పట్టుకున్నాను, పడుకొని పట్టుకున్నాను ఇది.
మనకు సర్వీస్ లేదు, అన్నకి సర్వీస్
జాగ్రత్త జాగ్రత్త.
ఇదిగో ఇదిగో ఇంకోటి.
ట్యాక్స్ మొత్తం ఫ్రీగా ఉంది.
రెండు కూడానా?
తులుతున్నారు అవి.
తుల్లిన ఉండు ఉండు ఉండు, జాగ్రత్త.
ఇదిగో నన్ను కాలుకొచ్చి గుద్దుకుంది.
పైకి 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 చూడు.
లేదు లేదు
ఇదిగోండి ఫ్రెండ్స్ ఇంకోటి, ఇది నాలుగో రౌండ్లో.
అన్న కాలు గుద్దుతుందా?
వామ్మో దొరుకుతున్నాయి మొత్తానికి ఈరోజు చేపలు అయితే.
నా కాలు తిని
సూపర్.
నా
నెగ్గండి బావా నెక్సినవి.
అది పర్వాలేదు.
ఓకే పర్లేదు, ఇది కూడా పెద్దగా
ఏదన్నా ఒకసారి చూపి. ఇదిగోండి ఫ్రెండ్స్ చూసారా, ఇదో చేప
నా దగ్గర వచ్చి గుద్దుకుంది ఒకటి.
ఉంటుందా లోపల?
ఉంది ఉంది ఉంది.
ఉంది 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 బావా.
ఉన్నాయి ఉన్నాయి.
దోమతరని మూటతో బావా.
మీ వైపు వస్తున్నాయా చేపలు ఏమైనా?
వచ్చే
టచ్ అవుతున్నాయి లోపల నుంచి కాలుకి వచ్చి గుద్దుకొని మళ్ళీ వెళ్ళిపోతున్నాయి అవి.
నువ్వు ఒకటి కూడా పట్టలేదు కదరా అడవి
ఫ్రెండ్స్ ఇప్పుడు వరకు 4 చేపలు అయితే పట్టాం ఫ్రెండ్స్ ఒక్క ప్లేస్లోనే.
ఒక్క ప్లేస్లోనే.
ఇవన్నీ పడదాం కానీ పట్టినాక ఇదిగో
చూడండి ఇదిగో, అది కాదు నాకు ఇట్లా అనిపించింది.
నీ దగ్గర వచ్చింది, నీ దగ్గర వచ్చింది. ఇదిగో అవును
అదిగో పట్టిరా పట్టిరా
కాలు బాబా.
పట్టుకున్నా
వెరీ గుడ్.
పట్టుకున్నారా?
పట్టుకున్నా.
ఓకే,
ఏ అన్న మాత్రం భలే పడతాడు గురు.
ఇది
ఇది ఇదేదో మ్యాజిక్ చేసినట్టు దొరుకుతున్నాయి మనకు.
మళ్ళీ అన్న అంటున్నాడు నాకు.
అన్నా గురు బావా
మర్చిపోతున్నాడు.
వరుసలని మార్చేస్తున్నాడు.
బావ అయితే మంచిగా పడుతున్నాడు అక్కడ.
ఇది చాలా పెద్దది చూడండి.
అది వేరే లెవెల్.
ఆహా, ఇప్పటి వరకు దొరికిన చేపల్లో ఇదే పెద్దది.
ఏది ఎంత పెద్దదా?
ఇది వచ్చి గుద్దుకుంది నాకు.
నేను ఎప్పుడు చూస్తానో ఏంటి కాసి చూపించండి ఒకసారి,
పెద్దదిరా రాజు. ఇదిగో ఇది సుమారుగా 1 కిలో ఉంటుందేమరా.
చూపిస్తాను బాగుంది.
చూపించు బా ఒకసారి.
కిలో ఉంటుంది,
కిలో కిలో ఉంటుంది.
అబ్బా
ఇదిరా
1 కిలో ఉంటుంది.
అమ్మ భలే ఉంది గురు చేప, చాలా పెద్దది ఇది.
పెద్ద చేప. దొరికిందా? దొరికిందా?
ఉంది ఉంది కొద్దిగా ముందర రానా.
ఏం చేస్తున్నా? గుడుక గుట్టదర్రే.
బటో మా బటోకి అయిపోయింది.
అది చెప్పలేము అది
వద్దు, ఏదో మనం ఫస్ట్ ఏంటవి చేసాం కదా అక్కడ
ఇంకోటి ఉంది బామ్మది
ఎక్కడో
వెళ్ళినప్పుడు అన్న
తమ్ముడు, ఇంకోటి ఇక్కడే ఉంది తమ్ముడు.
తగిలిందంట అన్నకి, ఏదో పడుతుంటే.
అలాగే అలా కామ్గుండు.
ఇంకొకటి ఉందా?
ఏదన్నా చిన్నది పెద్దదా?
ఎలా చేయాలన్నా ఇలాగొచ్చేవా?
పెద్దదేరా. ఇది చెయ్యి చూపి చూపి.
ఇగో
మనోళ్ళు ఏమనుకుంటున్నారంటే,
ఇది ఇక్కడ వచ్చింది ఒకటి.
ఉండు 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 బామ్మది, అలా పట్టుకుని కామ్గుండు, నువ్వు కామ్గుండు.
కాదు రాజు, ఓరే రాజు, మనోళ్ళు ఏమనుకుంటారంటే పట్టిన చేపనే ఇంకోసారి పడుతున్నారేమనుకుంటున్నారు వీళ్ళు.
కదపకు, నేను వస్తాను
అక్కడ చూపించి
అదే అదే
తర్వాత మీకు చూపిస్తూ ఉండండి, తర్వాత
తీసుకెళ్ళి
తర్వాత లాస్ట్ లో చూపించు బా.
మీకు పట్టిన చేపలన్నీ కూడా. అవునవును ఫ్రెండ్స్, ఇక్కడ పట్టిన చేపలన్నీ కూడా ఇక్కడ పెడుతున్నాము. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇదిగో ఇలా ముడి వేసేస్తున్నాం అనమాట. ఇక్కడ ఒక చేప అయితే ఉంది, ఇక్కడ ఒక చేప అయితే ఉంది, తర్వాత ఇక్కడ లోపల కూడా ఉన్నాయి, తర్వాత ఇది ఒక చేప.
అన్న. కొంచెం అలాగే అది కొంచెం, అది కొంచెం లేదు లేదు, ఇది సైడ్ తీసి చెంగు ఒకటి,
దీన్ని ఎట్లా చేద్దాం? ఇపలా ఇపలా చూడండి.
చెంగు ఒకటి.
ఓకే, లోపల చేసి పెడుతున్నాం, ఎందుకంటే మళ్ళీ దూకేస్తాయేమోనని భయంతో ఇట్లా గట్టి కడేస్తున్నాం.
కామ్గుండండి, కామ్గుండండి.
మొదటిసారి ఇట్లాంటి చేపలు అయితే పట్టడం మేమైతే ఈ రోజు ఇలా దొరుకుతాయి అనుకోలేదు. మొత్తం అది ఎక్కడ దూకిందిరా? ఇప్పటి వరకు ఇట్లాంటి చేపలు పట్టారన్నా
ఇప్పుడు వరకు అయితే ఇట్లాంటివి లేవు.
మీరు ముందు పట్టినప్పుడు?
ముందు పట్టినప్పుడు చిన్న చిన్నవి పట్టాము. ఇప్పుడైతే మరి చాలా పెద్దవి, మరి బాగా మంచిగా దొరుకుతున్నాయి.
మంచిగా దొరుకుతున్నాయి.
మంచి చేపలు, మంచి టేస్ట్ ఉంటాయి ఇవి, చాలా టేస్ట్ కూడా ఉంటాయి.
అదే తర్వాత మనము మంచిగా వంట కూడా తయారు చేద్దాం వీటితోనే. రండి అక్కడికి వెళ్ళిపోదాం మళ్ళీ, పదన్నా.
మళ్ళీ గుమ్మికి వెళ్ళిపోతాం తుప్ప లోపల.
ఆ బకెట్లో కింద
అక్కడ ఒకటి తులిపోయింది అన్న.
ఏ బాగానే ఉంది. అవును, ఇక్కడ కూడా ఇందాక పైకి లేచింది.
రెండో చేప పెద్దది పట్టని చూడు, ఆ సైజు ఉంటుంది అక్కడ ఎగిరింది, పెద్దది అది కూడా.
వామ్మో, చూడలేదురా నేను.
ఇది ఇక్కడ ఒకటి వచ్చింది, మా కాలు కింద ఒకటి ఉంది.
ఉందా?
ఉంది.
మనది మనది
అన్నా అన్నా ఇక్కడ ఉందంట లోపల బోయజన్న, మెల్లగిరా.
వస్తున్నా.
ఇదే వచ్చి అన్న అదే మా బావగారు ఇల్లు అనమాట, రావడం పోవడం అవుతుంది లోపల నుంచి.
ఇక్కడే మరి నేను ఎప్పుడు రోజు ఇక్కడే స్టే చేస్తుంటాను.
ఒరే ఇక్కడే సుమారుగా ఇప్పటికి 5-6 చేపలు పట్టాం కదరా.
అవును,
బాగా బెనిసుడు అని
ఆతనామే కొంచెం
ఇది ఇది బేన్ మన బేన్ మన రా నా కాలు తిన్నా.
అభిమనదా మన మన అమ్మే ఇక్కడ వచ్చింది, ఇక్కడ వచ్చింది.
ఇక్కడ కూడా ఉందా?
ఇది ఇలా బేన్ ఉంటుంది నా కాలు.
అక్కడ కూడా ఉందా? ఇది ట్రైన్ చేపలు ఉన్నాయి ఒకే ప్లేస్లోని.
ఇక్కడ ఒకటి ఉంది. ఏమో గురు పడుతుంటే ఇక పిల్లలు చేసుకుని బయటకు వస్తున్నాయి ఏంటో
అతనంగా అతనంగా బా.
ఏదిరే సముద్రమా లేకపోతే ఇది ఏట్రా?
మరి.
ఇది చెరువులాడిదా?
ఇది ఇది నా కాలు తిన్నాం, ఇక తిన్నాం, ఇక తిన్నాం.
ఇన్నుడు చేపలేట్రా?
ఇతలా
అబ్బే అబ్బే అడిగడిగడి ఇత
ఇతలా
ఆಯ್ತು నిన్న ముసుకు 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 ముసుకు
మనది మన.
ఆ బకెట్ ఎలా పెట్టున్నారు కానీ వెళ్ళిపోతారు
లేదు వెళ్ళవు వెళ్ళవు,
ఇది ముసుకు ముసుకు.
కిందకి పడిపోయింది కాబట్టి
కీరో కీరో అబ్బా నేను బా
పోని పోని
నేను వెళ్ళొస్తానే.
వెళ్ళు
పటేరా?
ఆగా నా పడ.
లేదు
ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది బా.
వెళ్ళు వెళ్ళి పడితే.
గురు రా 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 రా.
పట్టాడు రా, ఇక్కడ దొరికింది దొరికింది.
దొరికిందా? వాడి అమ్మ, ఏదన్నా ఏం చేప ఇది?
ఇది వేరేది, వేరేది బామర్ది, ఇది వేరే చేప.
ఇది వేరే చేప?
వేరేది.
ఏదన్నా ఒకసారి?
ఇదిగో ఇది గొరస చేప అనమాట.
ఒడిశా మనం ఫస్ట్ టైం పట్టాయి కదా,
అవునవును, ఫస్ట్ టైం వచ్చింది.
ఫస్ట్ టైం పట్టాం కదా.
రెండు పట్టాయి కదా, సేమ్ అలాంటిది ఇది కూడా.
వామ్మో,
బావా నీ నాహేషన్ అబ్బా ఎందుకమ్మా
ఈ అన్న ఇంకా దూరడం, అలానే బయటికి రావడం, ఆ లోపలికి వెళ్ళడం, మళ్ళీ బయటికి రావడం,
ఏదో ఇదేంటంటే అత్తారిల్లుకి దారి ఏంటన్నట్టుగా
లోపల కన్నాన్ చేసి ఇట్లాగా తీసుకెళ్ళి ఉంచడం, మళ్ళీ రావడం అవుతుంది.
గృహాలు బ్రో, అది దారి అదే ఒకటే
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు పట్టిన చేప ఇది. ఇది ఇట్లాంటి చేపలు అయితే దొరుకుతున్నాయి ఈరోజు. ఇదిగోండి ఫ్రెండ్స్, చుట్టూరంతా కూడా ఇలా ఉంది. ఒకసారి చూపిస్తాను మీకు వైడ్ యాంగిల్లో. ఇది చాలా పెద్ద ప్రవాహం అన్నట్టు. ఆ ప్రవాహంలోనే మేమైతే ఈ చేపలు అయితే పడుతున్నాం.
ఇదిలో కాలువరా కురుగు నన్ను ఇక ఉని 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 కాలు అడిగి బా, ఉని కాలు అడిగి, ఉని కాలు ఉని కాలు తినా.
ఉని కలటికి
అది అందరికీ గుద్దుకొని వెళ్ళిపోతుంది.
ఆడిపిస్తుంది ఒక రౌండ్ లో చూడండి ఇప్పుడు.
ఇక్కడ
లోపలికి ఉందంట,
అతను అదినే దినే నా పిరా పడక చూడు అబ్బా, నా పిరా పడక.
అంటే తొడల మధ్య చూడంటున్నాడు బాబా.
అది పెద్దది ఉంది, పెద్దది ఉంది.
దొరికిందా?
లేదన్నా లేదన్నా పట్టుకోలేకపోయింది.
అయ్యో, ఏ తమ్ముడు ఇది
జాగ్రత్త చూడండి.
ఇదిగో
బానే
దొరికిందా?
ఇదిగో ఉండు ఉండు ఉండు. ఇదిగో ఇదిగో
మొత్తానికి పట్టుకున్నాడు మళ్ళీ.
జారిపోతుందన్న.
జారిపోతుందా? మెల్లగా మెల్లగా.
అమ్మో ఎంత గట్టిగా ఉంది.
మావాడు బాధ చూడాలి, మా బావ బాధ చూడండి. అంటే ఒక చేప మిస్ అయిపోతే ఇంకా చాలా బాధగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి చాలా చాలా జాగ్రత్తగా పడుతున్నాడు బావ అయితే.
పెద్దదేనా?
పెద్దదే పెద్దదే.
అవునరా, పెద్ద చేప. ఏదన్నా పైకి ఒకసారి ఇలా పైకి లిఫ్ట్ చేయి. ఇదిగో పెద్ద చేపని ఇది కూడాను.
పెద్దదేనా?
మొత్తానికి చేపలు అయితే ఈరోజు మంచిగా దొరుకుతున్నాయి. మేమైతే ఇట్లా దొరుకుతాయి అనుకోలేదు,
నేను కూడా అనుకోలేదు బా మరి దీన్ని దొరుకుతాయి అనేసి.
నేను అనుకోలేదు.
అంటే ఇక్కడ అంటే దూరడానికే భయపడ్డాను.
కానీ ఒక్కడ దొరికేసరికి ఆ సంతోషం అనేది పొంగు వచ్చింది.
ఇంకా పొంగి వచ్చింది.
అది
నాకు ఒకే చోట రెండు దొరకడం వల్ల నమ్మకం అనేది ఇంకా డబల్ అయింది బా.
బావా జాగ్రత్త బావా, ఏంటి ఇది ములుగులేమి, ఇది ఇంత లోతుగా ఉంది ఇది.
బామర్ది. అవును బామర్ది, మనం జంట కదా బామర్ది.
ఇదిగోండి ఫ్రెండ్స్, మేము పట్టిన చేపలు అయితే మన వాళ్ళు ఇక్కడ బకెట్లో పెట్టారు. ఇదిగో పెద్ద చేపలు, ఇంకో చేపలు ఉన్నాయి. ఇదిగో ఇక్కడ కూడా ఒక చేప ఉంది, ఇక్కడ ఒక చేప అవుతుంది, తర్వాత ఇదొక చేప. ఇదిగో ఉన్నాయి చేపలు. ఇదిగో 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 చేప.
ఇది పెద్దది లాగా ఉంది బామర్ది.
ఇదా?
ఇది పెద్దది.
ఇదే అన్నిటికన్నా పెద్ద చేప బా.
అదే అదే ఇదొకటి.
ఓకే ఓకే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవన్నీ చేపలే. ఇప్పుడైతే మనము మంచి ప్లేస్లో వెళ్ళి మంచిగా వంట చేద్దాం ఈరోజు. ఏదైనా ఇట్లా వేట చేసిన తర్వాత వంట చేసుకుని తింటుంటే దాని రుచి రెట్టింపులు అయిపోతుంది.
భయ్యా.
అమ్మ ఇది ఇంకా బతికే ఉందిరా. అబ్బా అబ్బా, ఓ ఓ ఓ ఓ ఓ old old old.
ఇప్పుడు పట్టింది Friends. బామర్దికి అయితే గడ్డ దగ్గర ముళ్ళు గుచ్చేసింది, తీస్తున్నాను.
గడ్డ దగ్గర ముళ్ళు గుచ్చిందా?
గడ్డ దగ్గర దూకం కదా రాజా, మునిగము.
నేను కాళ్ళ దగ్గర ముళ్ళు గుచ్చింది, ఒక గడ్డ దగ్గర ముళ్ళు గుచ్చింది
అది బా, అన్ని ముళ్ళు నాకు వచ్చి గుచ్చుకుంటే
ఏమో బామర్ది,
ఏమో బ్రో. ఫ్రెండ్స్ ఈరోజు పట్టిన చేపలు వంట కోసం అయితే సిద్ధం చేస్తున్నాము. ఇక్కడ నేను నుంచి మొప్పలు అంటారా, మొప్పలు ఏంటో ఇవైతే కట్ చేసి, రెప్పలు మొప్పలు అవైతే కట్ చేసి ఇదిగో మా పక్కనున్న మా బోయస్ బావకైతే ఇస్తున్నాను.
రెక్కలు.
బావగారి మంచి బాగా చేసి అది పైన ఉన్న పులుసు అయితే తీస్తున్నారు అతను.
మంచిగా వస్తున్నాయిరా.
ఎక్కడ పెట్టింది బాగానే వస్తున్నాయి. ఈ సైజ్ సరిపోతాయి బాబు ముక్కలు.
సరిపోతాయి రాజు. ఒకసారి మనం పట్టని చూసేవు రాజు, టేస్ట్ మాత్రం భలేగుండే.
ఎక్కడంటే అక్కడ దేవరపల్లి డ్యామ్ దగ్గర అవి అయితే భలే ఉండే బా.
దేవరపల్లి డ్యామ్లను. మరి ఇవి టేస్ట్ ఉంటాయో లేదో మరి మాకు తెలియదు.
ఫ్రెండ్స్, ఈరోజు వంట కోసం అయితే కర్రలు అయితే తీసుకొస్తున్నాం. ఇక్కడ కర్రలు లేవు, అందుకనే తాటి రమ్మలు అయితే తీసుకొస్తున్నాం.
కాదు, మీ వాళ్ళంతా ఎక్కడికి వెళ్ళిపోయారురా? మీ వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారు?
మరి బాగా అలవాటేమో రాజు ఈ మనుషులతోని.
ఇందా తింటావా?
మన మేకలు అయితే భయపడతాయి, ఇలాగ పట్టుకున్నా కూడా నిల్వవి
కదా, ఎండకు బాగా అలసిపోయాడు రేడు. తినరా మరి, తినరా.
గడ్డం.
ఏంటివి ఎటు ఉల్లితో కలరా, తినరా.
మరి నీ గడ్డం కట్ చేసే వాళ్ళు ఎవరు లేరేట్రా, ఇంత పెరిగిపోయినాయి.
చూడు ఇది రారాజుడు.
మరి ఇక్కడ పురుగులు ఉంటాయి లోపల నీకు, లోపల పురుగులు ఉన్నాయి నీకు.
అవును, మనం ఒకసారి తీసాం కదా.
ఏదో సరే బుర్ర మీ బుర్రెత్తురా, బుర్రెత్తే ఏదైనా నీ కళ్ళు ఇట్లా ఇట్లా ఉన్నాయి, ఏ కాటుకు పెట్టుకున్నావు లేదా?
ఇటు చూడట, ఈ కొమ్ములు చూడరు ఎలా తిరిగి ఉన్నాయి ఇవి.
తిరిగిపోయినాయి ఆ సేవులు అంతా కూడా అట్లా వెళ్ళిపోతున్నాయి. ఇలా తిరిగిపోయి సేవు లోపల దూరిపోతాయి ఇటు.
ఇలా పెట్టి Ring ring ring.
ఈరోజు వంటకి మంట అయితే వెలిగిద్దాం. ఇక్కడ ఏంటంటే మాకు కర్రలు అయితే దొరకలేదు, మన ప్రాంతంలో దొరుకుతుంటాయి కదా, ఆ కర్రలు అయితే లేవు. తాటి రెమ్మలతోనే మంట అయితే వెలిగించుకుంటున్నాం.
ఫ్రెండ్స్, ఈరోజు టైం లేదు కాబట్టి త్వర త్వరగా ఈ కూరగాయలన్నీ కూడా కట్ చేస్తున్నాం. నేనైతే ఒక ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నాను. బామర్ది ఉంచి ఒక టమాటాల తర్వాత మంచి పచ్చిమిర్చి అవన్నీ కూడా ఉన్నాయి కట్ చేయాలి. కొత్తిమీరను కూడా తీసుకొచ్చాము. అక్కడ బావాలు అయితే కనుక అన్నం అయితే తయారు చేస్తున్నారు, అదే వంట అయితే చేస్తున్నారు.
ఈ టైంలో మనం వంట చేయడం ఇది మొదటిసారేమో కదా బా, 2:30-3 గంటల ప్రాంతంలోని.
అవును బామర్ది, అవును.
ఈ టబ్లోనైతే మనం కట్ చేసిన చేపలు అయితే ఉప్పు నీటిలోని నానబెట్టున్నాం. ఆ వంట అంతా అయిపోయిన తర్వాత ఇవైతే చక్కగా వండేద్దాం.
ఫ్రెండ్స్, ఇక్కడ మా బోయస్ బావకైతే కనుక ఆకలిస్తుందంట. ఇందాక అన్నం ఓరిస్తే ముంచి గంజి తీస్తాం కదా, గంజి అయితే తాగుతున్నారు ఇక్కడ మా బావగారు. చూడండి, బాగా ఎక్కువ కష్టపడ్డారు ఈరోజు చేపలు పట్టే దాంట్లో. అందరికంటే ఎక్కువ కష్టపడింది అయితే మా బావగారే.
నిజంగా మామూలు కష్టమైతే చేయలేదు నువ్వు, తిరుగులేదు బట్టు నువ్వు ఉండబట్టి ఈరోజు నువ్వు చేపలు పట్టాం మేమైతే.
Okay, thank you.
మామూలుగా లేదు, మనల్ని కూడా చూస్తూనే ఉంటారు. నీకు కామెంట్స్ ద్వారా నీకు మంచిగా ప్రశంసలు అయితే నీకు అందిస్తూ ఉంటారు, అభినందనలు ప్రశంసలు అన్నీ వస్తాయి.
అభినందనలు అన్ని కూడాను.
ఫ్రెండ్స్, ఇప్పుడు కూర అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ నూనె అయితే పోసుకున్నాము. ఇందాక మనం అన్నం వండుకున్న పాత్రలోనే ఇదైతే వండుకుంటున్నాం. మేమైతే చిన్ని పాత్ర అయితే తీసుకొచ్చామన్నమాట, చేపలు దొరుకుతాయా లేదా అని చెప్పి. అదైతే ఈ కూరకైతే సరిపోవు, ఎందుకంటే మనకు చాలా విస్తారంగా చేపలు పడ్డాయి కాబట్టి అందుకోసం అని చెప్పి ఇది ఖాళీ చేసి దీంట్లోనే మళ్ళీ చేపల కూర అయితే వండుతున్నాం. ఇప్పుడైతే ఉల్లిపాయలు దీంట్లో కలిపేద్దాం. నూనె అయితే పోసుకున్నాం ముందుగానే. బావగారు కలపండి బావగారు. ఈరోజు ఈ వంట అంతా కూడాను తక్కువ దినుసులతోనే వంట చేసుకుందాం, ఎందుకంటే ఇక్కడ అన్ని దినుసులు అయితే మనకు దొరకవు, చాలా దూరంలో ఉన్నాం. మనకి ఏదైతే అందుబాటులో ఉన్నాయో వాటితోనే ఇదంతా తయారు చేసేద్దాం. ఏ విధంగా వస్తుందో చూద్దాం. దీంట్లోనే పచ్చిమిర్చి కూడాను వేసేద్దాం. దీంతో పాటుగానే కరివేపాకు, ఇది మడుల నుంచి తీసుకొచ్చాము, ఇక్కడ దొరకవని చెప్పి. నిజంగానే ఇక్కడ దొరకట్లేదు. కొన్ని మొక్కలు జంతువులు కూడాను కొన్ని భౌగోళిక పరిస్థితులను బట్టి కొన్ని ప్రాంతాలకే ఉంటాయన్నమాట. అట్లనే ఈ యొక్క కరివేపాకు కూడా ఈ ప్రాంతాల్లో దొరకట్లేదు, మా ప్రాంతాల్లో దొరుకుతున్నాయి.
ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కలుపుదాం.
ఈ స్తంభాల నుంచి అయితే సౌండ్ అయితే వస్తుంది, ఆ వైర్ల నుంచి. అసలు ఈ సౌండ్ రావడానికి కారణం ఏంటనేది మాకు కామెంట్స్ ద్వారా తెలియజేయండి. చాలా ఎక్కువ పవర్ అనేది ఇట్లా వెళ్తుంటదేమో అనుకుంటున్నాం మేమైతే, దానివల్ల ఇంత సౌండ్ అయితే వస్తుందేమో అనుకుంటున్నాం. డ్రోన్ ఎగిరేస్తే ఎట్లా సౌండ్ వస్తుందో అట్లా సౌండ్ అయితే వస్తుంది.
బామరిది టమాటాలు అయితే వేసేద్దాం బామరిది.
వేసేబా ఒక 2 కాయలు అయితే కట్ చేసాము, ఇవైతే వేస్తున్నాము. మా ప్రాంతాల్లో చేపల పులుసు అనేక కొద్దిగా ఈ టమాటా ముక్కలు కూడా వేస్తారు పులుపుతో పాటు. మరి మీ ప్రాంతాల్లో మీరు ఎలా వండుకుంటారు అనేది మాకు తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఉప్పు, కారం, పసుపు ఇవంతా కూడా కలుపుకుందాం. కారం అయితే కలుపుతున్నాం, పసుపు కొద్దిగా వేద్దాం. ఈ పసుపు ఎంత వేసినా కలర్ అయితే రావట్లేదు. ఒడిశా పసుపు అయితే మంచి కలర్ వస్తుంది కదా బా, నాటుగా ఉంటుంది అది. ఇదైతే ఉప్పు, ఇదైతే కొరియాండర్ పౌడర్, ధనియాల పొడి అయితే కొద్దిగా కలుపుతున్నాము, గరం మసాలా కూడా కలుపుతున్నాం కొద్దిగా. ఫ్రెండ్స్ ఒక 3 నిమిషాల తర్వాత చూడండి గ్రేవీ అనేది ఇట్లా తయారైంది. ఇప్పుడైతే దీంట్లో పులుపు అయితే కలిపేస్తున్నాం, చింత పులుపు. వాటర్ కూడా కలుపుదాం. పులుపేసి ఒక 10 నిమిషాలు అయితే అయ్యింది, మంచిగా మరుగుతుంది అనమాట. ఇప్పుడైతే దీంట్లో ఫిష్ మసాలా అయితే కలుపుతున్నాం. ఈ ఉప్పు నీటి చేర్చడం వల్ల మొత్తం ముక్కలన్నీ కూడా తెల్లగా అయిపోయాయి. కానీ ఇట్లాంటి అవకాశం అనేది చాలా తక్కువ మందికి ఉంటుంది బా. అంటే ఇట్లాంటి ఫ్రెష్గా పట్టి ఇలా తినేది మనకి ఈరోజు దొరికింది ఆ యొక్క భగవంతుడి దయ వల్ల, అట్లానే మన సబ్స్క్రైబర్స్ వాళ్ళు కోరుకోవడం వల్ల.
అవునవును కదా
మావాడైతే వంటకి దేనికి సంబంధం లేకుండా చక్కగా పడుకున్నాడు అనమాట. ఈ వంటకు నాకు ఎటువంటి సంబంధం లేదు మహాప్రభు అని చెప్పి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే కూర అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసి దించేద్దాము. మంచిగా ఉడుకుతుంది చూడండి.
మంచిగా ఉడుకుతుంది. ఆకులంతా వేసిస్తానే వేస్ట్ మళ్ళీ ఎందుకు చేయడం.
వేసి ఆకులు మొత్తం వేసే అంతే కదా, తినేది కదా బా. మంచి టేస్ట్ వస్తుంది అది వేసిన తర్వాత. ఇంకా ఆహా మంచి వాసన వస్తుంది బా. ఏం చేసేవేటి
కొత్తిమీర వేసాను రా, ఇంకేం వేసాను రా దాంట్లో.
కదా కావాలి కదా.
ఈ వంట అనేది మంచిగా వస్తుందా లేకపోతే మొన్నటి మన ఏటీసీలో ఉన్న క్యాంపింగ్ వీడియోలో దెబ్బేస్తుందో మరి తెలీదు.
<laughs>
ఏదో అలా చేసాము ఏదో.
లేదు క్యాంపింగ్ కూడా కాదు, ఇక్కడ కొండపైన చేసాం కదా మనము, కుండ బిర్యానీ చేసాం కదా, అక్కడ దెబ్బేసింది
కుండ బిర్యానీ.
మన Forest cooking ఛానల్లో వచ్చింది ఆ వీడియో.
Forest cooking ఛానల్లో.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే భోజనం అయితే చేద్దాం. చక్కగా అరిటాకులు అయితే తీసుకొచ్చేసారు మన వాళ్ళు. అరిటాకులు అయినా మనం వాడతాం కదా రాజు, అరిటాకులు అయినా సూపర్, చాలా బాగుంటుంది.
అడ్డాకుల్లో అయినా ఆ ఫీల్ అనేది బాగుంటుంది తినడం.
నేను వడ్డించాలా?
వడ్డించు తమ్ముడు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటే ఏంటి రాజు?
అన్నం దేవుడితో సమానం.
కొట్టా కరెక్టే.
కరెక్ట్ చెప్పానా తప్ప? ఓకేనా?
చాలు తమ్ముడు, చాలు చాలు. అన్నం అయితే వేడి వేడిగా ఉంది.
ఎక్కడ హోటల్లో చూసాను బా, అన్నం తినకుండా మిగిలించి వెళ్తే ఎంత అయితే కట్టారో అంతే డబ్బులు మళ్ళీ కట్టేసి వెళ్ళాలనేసి.
బామరిది. ముక్కలు అయితే వేస్తున్నాను బామరిది.
బా మొత్తానికైతే ముక్కలు అయితే మంచిగానే ఉడికాయి. మీకు తెల్ల తెల్ల కనిపిస్తుండొచ్చు. మా వంటలు అయితే అట్లా ఉంటాయి మరి, మామూలుగా ఉండవు కదా.
కలిపి
అది పోయి బా.
గడ్డ కూడా చిన్నది అయిపోయింది బామరిది.
మా గట్టె కూడా చాలా పెద్దది ఉందమ్మా, అందుకని చెప్పి ఇదే ట్రైగలు ఎక్కడ రా తయారయ్యి.
ఫ్రెండ్స్ ఇదైతే రెండో రూపం చూడండి. ఇదైతే నాటు పద్ధతి అన్నమాట.
డైరెక్ట్ గట్టె లేకుండానే
ఆకాశం నుంచి వాన పడినట్టుగా పాత్ర నుంచి ఇంకా పులుసు అయితే పోస్తున్నారు.
ఇలాంటివి ఏం చేయాలి అయితే చల్లారిపోతుంది. చల్లారిపోతే కొత్త రకరకాలుగా ఉంటుందేమో. కడుపు నుండి తినేసి ఇంటికి అయితే వెళ్ళిపోదాం.
బాగుంటుంది. అవును
ఎలా ఉంది సార్?
బాగుంది సార్, బాగుంది.
బాగుందా? మనము తాజాగా పట్టిన చేపలు అయితే ఇట్లానే ఉంటాయి రాజు, ఏదైనా కూడా టేస్ట్ బాగుంటాయి.
టేస్ట్ అయితే కనుక బాగా వచ్చింది. టేస్ట్ బాగా వచ్చింది.
మనకేంటంటే ఒక రోజు ఉన్నవి మన నిల్వ ఉన్న చేపలే ప్రాబ్లం, అంత మంచిగా రావు.
ప్రాబ్లం అవుతుంది కానీ ఇవైతే కనుక చాలా బాగా వచ్చింది.
అన్నా ఎలా ఉందన్నా?
చాలా బాగుందన్న, బాగా టేస్ట్గా ఉంది, ఫ్రెష్గా కాబట్టి చాలా రుచిగా ఉంది.
నచ్చిందా?
చాలా బాగున్నాయి కదా.
చాలా బాగుంది.
ఇలా రసం రసంలా కలుపుకొని తింటుంటే చాలా బాగుంది రాజు.
ఈ చేపల పులుసుకి అలా కనిపిస్తున్నప్పుడు అలా తినాలి బా. పులుసు అంటే చాలా బాగుంటుంది. ముళ్ళు మాత్రం ఎక్కువగానే ఉన్నాయి కదా.
ముళ్ళుంటాయి దీనికి ఎక్కువ. చేపలు కూడా చాలా బాగున్నాయి. ఇందాక మనం మాట్లాడుకున్నట్టు తాజా చేపలు కదా, అందుకే రుచి అనేది అట్లా వచ్చిందేమో. బాగుంది.
ఈ రాగి సంగటి చేపలు ఎంతమంది తిన్నారేంటి మరి.
బామర్ది టేస్ట్గా ఉన్నాయి బామర్ది, బాగుంది.
బాగున్నాయా?
ఫ్రెండ్స్ నేనైతే ముక్కలు తింటున్నాను, సగం అయిపోయింది. నాకు బాగా ఆకలిస్తుంది అయితే, అందుకని సగం అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది నిజంగా. ఈ ఆకలి మీద ఇలా తింటుంటే మంచిగా ఉంది నాకైతే.
బామర్ది ఆకలి పోయిందా?
పోయింది బా,
మరి తినడం మాపే మరి. ఎలాగుంది మీ అన్నగారు వంట చేసిన యొక్క చేపల పులుసు ఏ విధంగా ఉంది?
బాగుంది కూర మాత్రం బాగుంది.
బాగుందా? ఇలాంటి ప్లేస్లో తింటుంటే నిజంగా బాగా అన్నీ మనం కష్టపడుతున్న కష్టాలు కానీ మనకున్న యొక్క బాధలన్నీ కూడా మర్చిపోతాం తింటూ. ఇంకా
లేదు రాజు, లైఫ్లో ఇట్లాంటి రోజులంటూ ఉండాలి తప్పకుండా ప్రతి మనిషి లైఫ్లోనే.
కరెక్టే అది.
మనం ఏంటంటే ఉరుగుల పరుగుల జీవితంలో ప్రజెంట్.
ఈ యొక్క ఈ లోకంలో ఇప్పుడున్న ప్రస్తుతానికి ఫ్రెండ్స్
అవును అవును.
మొత్తం నోట్లో చూపించి
ఈ యొక్క తిమింగలాన్ని నేనైతే మింగబోతున్నాను ఇప్పుడు.
తిమింగలమా పాము అది?
పాము బ్రో
కాదు రాజు, ఫస్ట్ పట్టినప్పుడు పాము అంటుండేవు, పాము పట్టావా?
చెప్పనా వచ్చిందనా? కాలు కింద తొక్కేస్తుండేను.
మొదట్లో ఈడేంటంటే చేప చూసి పాము అనుకున్నాడు వీడు, అడవి మనిషి.
లేదు పాముని చూసాను నేను, పామును కూడా చూసాను నేను.
పాము వచ్చింది,
పాము వచ్చిందా?
ఇదిగో అన్న కూడా చూసాడు కదా, బావ కూడా చూసాడు కదా.
పాము వచ్చింది,
బా
పాము వచ్చింది.
మరి ఆ పాము ఎక్కడ వెళ్ళిపోయిందిరా?
చెప్తే భయపడతారని చెప్పేసి నేను ఇంకా అలా ఉన్నాను తొక్కిన
కాకపోతే
ఊరుకోవి, నేను ఎందుకు భయపడతాను?
దగ్గర. నువ్వెక్కడుండేవు? అటు కిందకు ఉండేవు, మేము ఉండేము అక్కడ.
మరి కెమెరా తీసింది నేను కదా, జూమ్ చేసి చూపిద్దును కదా. మరి
అక్కడ ఉంచి కింద తొక్కేస్తున్నాను. అది ఇటు అవుతుంది అటు అవుతుంది,
పారిపోయిందా?
మళ్ళీ లోపల తుప్పల లోపల వెళ్ళిపోయిందన్న.
అటు వెళ్ళిపోయింది.
కాదు, మనకు ఇక్కడ రాలేదు మరి.
ఇక్కడ
వలల్లో తప్పించుకుని పోయింది.
అది సైడ్న అటు అడవి కాసి వెళ్ళిపోయిందన్న.
కన్నం ఉండిందా? ఓ పైన దారి ఉంది కదా.
కన్నం అంటే పైన దారి ఉంది కదా కాబట్టి అటు వైపు వెళ్ళిపోయింది.
రెండో రౌండ్లో చేప అనుకుని కప్పని పట్టుకున్నాను బామర్ది నేను.
అది నిజంగా అన్న. ఒరే ఇక్కడ రెండు ఉన్నాయిరా, ఇలా పట్టి పైకెత్తాడు.
ఏంటి కప్పే?
పెద్ద కప్ప, చాలా పెద్ద,
ఇంత కప్ప ఉంది అది,
అది ఒండ్రు కప్పలాడదేమోరా.
చాలా పెద్ద
అయి ఉండొచ్చు. పైకెత్తాను, కప్ప
అంత పెద్దది ఉండిందా?
చాలా పెద్ద దూరం.
వామ్మో.
అది పరిగెట్టింది ఇంకటు డబక్ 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 చేసుకుంటూ.
ఎలా ఉందిరా గణేష్?
బాగుంది బా.
ఆలోచించు నువ్వు గురు.
చేస్తున్నారా?
బాగుందిరా అంటే ఏంటి, ఒక డైలాగ్ ఒక సెకండ్ అయిపోతుంది అది.
ఆకలేస్తుంది బా, తిన్న తర్వాత తీయలేదంటే.
తిన్న తర్వాత చెప్తావా? అప్పటి వరకు ఇక్కడ ఎవరు వెయిట్ చేయరమ్మా.
చేస్తారు చూసాను.
ఆ రుచి అనేది ఎట్లా ఉంది చెప్పు.
బాగుంది, రుచి అయితే బాగుంది. మనకు చెప్పారు కదా, మనకు ఇంకా కొద్దిగా దగ్గరగా ఉడకబెట్టుంటే, అదే గ్రేవీలా చేసి ఉంటే ఇంకా బాగున్ను.
ఇది చేపల పులుసురా, చేపల గ్రేవీ కాదు.
గ్రేవీ కాదా? పర్లేదు, చేపల పులుసు కూడా బాగానే ఉందిలే.
ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో చూసారు కదా, మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. మాకైతే కనుక చాలా థ్రిల్లింగ్గా చాలా అడ్వెంచరింగ్గా ఉందన్నమాట. ఇక్కడ చేపలు పట్టడం కానీ, ఆ యొక్క సాహసాలు చేయడం కానీ, ఆ యొక్క గడ్డ మధ్య నుండి మాకైతే నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. మాకైతే చాలా అంటే చాలా బాగా ఒక చేపలు పట్టాము. సో మాకైతే బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుంటుంది. నచ్చుంటే కనుక లైక్ చేయండి. మరి ముఖ్యంగా చెప్తున్నాము, మన యొక్క Forest Cooking ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. వ్యూస్ అయితే ఉంటున్నాయి కానీ సబ్స్క్రైబర్లు మాత్రం రావట్లేదు. సో మీకు నచ్చితేనే అది కూడాను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో మేము ముందుకుంటాం. అంతవరకు సెలవు. Bye friends.